ప్రముఖ పాస్టర్గా కీర్తి ప్రతిష్టలు గడించిన praveen పగడాల పోయిన తర్వాత అతనికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. సరిగ్గా ఆయన పోయే ముందు రోజుల్లోనే praveen పగడాల చివరిసారిగా ఆయన మాట్లాడిన మాటలు, ముఖ్యంగా ఆయన కూతురు గురించి, ఆయన తల్లి గురించి, ఆయన భార్య గురించి ఆయన ఏం చెప్పాడో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. రాజమండ్రిలోని ఆయన పాల్గొన్న ఎన్నో సభలలో ఆయన చిట్ట చివరిసారిగా పోయే ముందు రోజుల్లో ఆయన కుటుంబాన్ని గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా ఆయన జీవితంలో కీలక పాత్ర పోషించిన ఆయన భార్య గురించి, ఆయన తల్లి గురించి, ఆయన కూతురు గురించి ఆయన ఏం చేశానో తెలుసా అంటూ ఆయన పోయే ముందు రోజు వెలుగులోకి తీసుకొచ్చిన విషయం. praveen పగడాల పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వ్యక్తిగత జీవితంతో ముడిపడి ఉన్నవి. ఓ పాస్టర్గా ఆయనకు సంబంధించిన ఎన్నో వివరాలు వెలుగులోకి సోషల్ మీడియా కథనాల ద్వారా వస్తూ వచ్చాయి. మరి ఇంతకీ praveen పగడాల ఏం చెప్పాడు అన్న వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే, ఇక praveen పగడాల ఎప్పుడు మాదిరిగా రాజమండ్రిలో ఎన్నో క్రైస్తవ మహాసభలను పాస్టర్గా, ఎన్నో మత మత ప్రచారకుడిగా ఆయన ఎన్నో మీటింగ్లు అటెండ్ అవుతున్న నేపథ్యంలోనే ఆయన మొట్టమొదటిసారిగా ఆయన కూతురు గురించి చెప్పుకొచ్చాడు. తనది ప్రేమ వివాహమని, దేవుడు చెప్పి ఇండోర్లో పని చెయ్యి అంటే ఇండోర్కి వెళ్ళానని, అక్కడ తన బాస్ కూతుర్నే ప్రేమిస్తే ఆమెనే పెళ్లి చేసుకో అనడంతో అతడు తన నమ్మిన దేవుడి అంగీకారంతోనే కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకున్నానని, పెళ్ళైన తర్వాత తన భార్యకి తనకి ఒక కూతురు పుట్టింది. తన పెద్ద కూతురు పుట్టిన కొన్ని రోజులకి కూతురిని చూసిన డాక్టర్ తన కూతురికి ఓ రేర్ హార్ట్ డిసీజ్ ఉందని చెప్పాడట. అయితే అసలు ఆ హార్ట్ డిసీజ్ పేరు విని అది ఏమో అర్థం కాలేదని, కాకపోతే నీకు అర్థం అవ్వాలి అంటే ఒకటి చెప్తాను అంటూ గీతాంజలి సినిమాలో హీరోయిన్ ఉంది కదా, ఆ హీరోయిన్కి అయితే ఎలాంటి హార్ట్ డిసీజ్ ఉందో సరిగ్గా అలాంటి డిసీజే నీ కూతురుకుందని, నీ కూతురు ఎక్కువ కాలం బ్రతకదు అని చెప్పేశాడట. అది విన్న praveen పగడాల తన కూతురుని తన భార్యని తీసుకుని కారులో బయలుదేరుతూ ఆ బాధను తట్టుకోలేక రోడ్డు మధ్యలోనే కారుని ఆపేసి భోరుమని ఏడ్చేశాడట. పైగా ఆయనే తన దేవుడిని గుర్తు చేసుకుంటూ, నువ్వు చెప్పినట్లుగానే అన్ని చేసుకుంటూ వచ్చాను, నీకోసం ఎన్నో సేవలు చేస్తూ ఉన్నాను, నిన్నే నమ్ముకున్నాను, నీకోసమే అంటూ అంతా జీవిస్తున్నా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, ఎందుకు నా కూతురు చనిపోతుందని చెప్తున్నారు, ఎందుకు నా కూతురికి ఇలా అయింది, నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు ఇచ్చావు దేవుడా అని రోడ్డు మీద బోరు బోరుమని ఏడ్చాడట. అయితే అలాంటి సమయంలోనే తనకి ఒక వాయిస్ వినిపించిందని, నీ కూతురు కాదు ఆ అమ్మాయి నా కూతురు అని, నా కూతురుని నేను చూసుకుంటాను, నీకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పాడట. అలా ఆ సంఘటన జరిగిన సంవత్సరం లోపే తన కూతురికి నారాయణ హృదయాలయ హాస్పిటల్లో హార్ట్కి సంబంధించిన సర్జరీ జరిగిందని, ఆ తరువాత ఏం మాత్రమూ కూడా అనారోగ్య సమస్యలు రాలేదని, తన కూతురు పూర్తి ఆరోగ్యంతో కోలుకుందని, మిగతా అందరి ఆడపిల్లల్లాగానే ఇప్పుడు తన కూతురికి పద్దెనిమిదేళ్ల వయసు వచ్చిందని, త్వరలోనే అమెరికాకి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్తుంది అంటూ ఆయన చిట్ట చివరిసారిగా పాల్గొన్న మీటింగ్లో ఆడపిల్లల గురించి, తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన సంఘటనల్ని దేవుడి మీద ఉన్న భక్తి గురించి చెప్పుకొస్తూ ఆయన మాట్లాడిన తీరు praveen పగడాల పోయిన తర్వాత వెలుగులోకి వచ్చింది. ఇంకా చెప్పుకొస్తూ తన భార్య అది తనది ఇద్దరిది వే స్వభావాలు వేరుగా ఉంటాయని, తన భార్య ఎవరైనా అడిగితే ఆలోచించకుండా దానం చేస్తుందని, తాను మాత్రం ఆ విషయంలో కాస్తంత పిసినారి అని, తనకి చాలా రకరకాల బడ్జెట్స్ ఉంటాయని, ప్రతి ఖర్చుకు ఓ బడ్జెట్ అని పెట్టుకొని ఆ ఖర్చు ఆ బడ్జెట్లోపే అయ్యేలాగా ప్లాన్ చేసుకుంటూ ఉంటానని చెప్పుకొచ్చాడు. ఓ పక్క తాను రెండు IT కంపెనీలను స్టార్ట్ చేసి ఆ IT కంపెనీల ద్వారా వచ్చిన ప్రాఫిట్స్తో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాను అంటూ పోబోయే ముందు రోజు తన భార్య గురించి, తన తన పెద్ద కూతురు గురించి చిట్ట చివరిసారి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి praveen పగడాల గురించి మాట్లాడుకునేలా చేసింది. అదండి, ఏది ఏమైనప్పటికీ ప్రముఖ pastorగా కీర్తి ప్రతిష్టలు గడించిన praveen పగడాల పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఆయన పోబోయే ముందు రోజు చిట్ట చివరిసారి అతడు ఏం చెప్పాడో తెలుసా అంటూ అతడి కుటుంబం గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.